Welcome to NML news channel. కల్తీ మద్యం కుంభకోణంపై సిబిఐ విచారణ జరిపించాలని శ్రీకాకుళం నగరంలో ఉన్న ఎక్స్చేంజ్ కార్యాలయానికి యువనేత ధర్మాన రామ్ మనోహర్ నాయుడు గారు వెళ్లి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మద్యంలో జరిగిన అవకతవకలు ప్రభుత్వం సిబిఐ విచారణ జరిపించాలని, నకిలీ మద్యాన్ని ఒక వ్యాపారంగా మార్చి రాష్ట్ర వ్యాప్తంగా సరఫరా చేస్తూ ప్రజల ప్రాణాల్ని హరిస్తున్న టీడీపీ ప్రభుత్వం నకిలీ మద్యం గుట్టుగా పూర్తిగా తేల్చి ఎందుకు వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైన్ షాపులు, బార్ షాపులు, బెల్ట్ షాపులు దీని వెనుక ఎంత పెద్దవారు ఉన్నా అరెస్టు చేయాలని, నకిలీ మద్యంపై సిబిఐ విద్యార్థుల్ని చేయి పట్టాలని డిమాండ్ చేస్తున్నాం. నకిలీ మద్యం వల్ల చనిపోయిన వారిని గుర్తించి వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
కోసం కాదు, కల్తీ మద్యం వల్ల ప్రజలు ప్రాణాలు పోతున్నారు, ప్రజలు చనిపోతున్నారు. అందులో భాగంగానే ఈ రోజున ఎక్సైజ్ సిఐ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాము.
మేము కూడా దానికి యాక్సెప్ట్ చేస్తాం.
ఎందుకంటే ఈ రిప్రజెంటేషన్ వల్ల కనీసం కూటమి ప్రభుత్వం దిగి వచ్చి నకిలీ మద్యాన్ని, ఆ తర్వాత ఈ బెల్ట్ షాపుల్ని రద్దు చేస్తారనే విశ్వాసం మాకు. మీరు దయచేసి ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని కనీసం మాకు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి మీరు అనుమతించాలి.
రిప్రజెంటేటివ్ రండి సార్, ఒక 5 మెంబర్స్ ఇవ్వండి, మేము పంపిస్తాం. రిప్రజెంటేషన్ ఇవ్వడానికి పంపిస్తాను. ఓ 5 మెంబర్స్ నేమ్స్ ఇవ్వండి, పంపిస్తాం.
ఈ రాష్ట్రంలో వ్యవస్థ ఎలా తయారైపోయిందంటే, రైతులు యూరియా సమస్యలతో ఉంటే కనీసం వాళ్ళ తరపున రిప్రజెంటేషన్ ఇవ్వడానికి అవకాశం లేకుండా చేస్తున్నారు.
ఒక రిక్వెస్ట్.
మొన్న పేద విద్యార్థులు రోడ్డెక్కారు, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నారు. కనీసం ఆ రిప్రజెంటేషన్ ఇద్దామంటే కూడా పోలీసులు అడ్డుపడుతున్నారు. ఈనాడు నకిలీ మద్యం వల్ల ప్రజలు చనిపోతున్నారు, కనీసం బెల్ట్ షాపులు అరికట్టండి అని రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వస్తే ఇప్పుడు కూడా అడ్డుపడుతున్నారు.
మేము రిప్రజెంటేషన్ ఇస్తామని చెప్పి 5 మెంబర్స్ వస్తామని లెటర్ ఇస్తే మాత్రం పక్కన యాక్సెప్ట్ చేసేవాళ్ళం.
నేను అలా
మీరు ధర్నాగా ర్యాలీగా వస్తాము అని చెప్పేసి అంటే మేము యాక్సెప్ట్ చేయలేదు.
కారణం.
ఎప్పుడైనా మీరు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి మేము 10 మెంబర్స్.